హాయ్ ఫ్రెండ్స్, తెలుగు సాహిత్యం గురించి అయితే మీకు ముందే చెప్పాను, మహాసముద్రం లాంటిది. కానీ దీనిలో ప్లాన్ ఏ, ప్లాన్ బి అని మీకు చెప్పాను, గుర్తుందా? ప్లాన్ ఏలో భాగంగా సింపుల్గా సబ్జెక్ట్ కవర్ అయిపోయి tet &dsc DSC సింపుల్గా ఇచ్చిన టెట్లోనే మనకు కవర్ అయిపోయినట్టు ఉండేవి ప్లాన్ ఏ. ప్లాన్ బిలో కొంచెం డీప్గా చదవడానికి నేను చెప్పింది ప్లాన్ బి. ఇప్పుడు ఈ బుక్స్ అన్నిటినీ పరిచయం చేస్తున్నాను, మీరు ఏం కంగారు పడకండి. డిఎస్సి సింపుల్గా ఇస్తే రాసేటట్లు ఉండేట ఉండటానికి టెట్కి సంబంధించిన బుక్స్ మీకు ముందు పరిచయం చేస్తున్నాను. టెట్ టెట్కి డిఎస్సికి రెండిటికి సరిపడే ఈ మూడు మెటీరియల్స్ చూడండి. తెలుగు అధ్యాపక విజయము కాటంరెడ్డిది, కాటంరెడ్డి రామలింగారెడ్డి. తెలుగు ప్రశ్నోత్తర కౌముది, ఇది పిసి బోదాటి వెంకటేశ్వర్లు గారిది. తెలుగు సాహిత్య చరిత్ర ద్వానాశాస్త్రిది. ఈ మూడు బుక్కులు చదువుకుంటే మనకి టెట్ వరకు సరిపోతుంది, డిఎస్సికి కూడా సరిపోతుంది. ఈ రెండింటిని దాటి ఈసారి డిఎస్సికి సంబంధించి అన్ని బిట్లు ఈ తెలుగు అధ్యాపక విజయం అనే బుక్ నుండే వచ్చాయి మొత్తం. నేను క్లియర్గా చెప్తున్నాను, ఏం మిస్ అవ్వలే ఈ బుక్ నుంచి, అన్నీ ఈ బుక్ నుండే వచ్చాయి. ఈ బుక్ ఈ బుక్ మేమైనా కొంచెం ప్రామాణికంగా కావాలంటే సాహిత్య చరిత్రను కూడా చదివితే మనకి ఎక్కడికి బిట్ పోలేదు ఈసారి. అదే మీరు ఇంకా మంచిగా కంటెంట్ చదవాలి అనుకుంటే మిగతా బుక్ను పరిచయం చేస్తాను చూడండి. ఇది ఎస్ఎన్ఎస్ వారి తెలుగు కంటెంట్ కేసిన బుక్, బాగానే ఉంది. ఇది డాక్టర్ పల్లి చిన్నారావు రాసిన జనరల్ తెలుగు, ఎవరైనా చదువుకోవడానికి. కానీ ఈ బుక్ చాలా డీప్గా వేసాడు, మనకి సందులు సమాసాలు చిన్న చిన్న బిట్లు ఏవి పోవు ఈ బుక్ మన దగ్గర ఉంటే. ఆ తర్వాత మీకు ప్రామాణిక గ్రంథాలు, అలంకారాలు, వ్యాకరణము, చ ఛందోదర్పణము, యతులు ప్రాసలకు ఛందోదర్పణం ఇవి చూపిస్తాను. దేవిరెడ్డి రామకృష్ణారెడ్డి వేసిన ఈ తెలుగు వ్యాకరణము డిఎస్ త్రీ పార్ట్ వన్ చాలా ఇంపార్టెంట్ బుక్. వ్యాకరణంకి సంబంధించి ప్రౌఢ వ్యాకరణం రెండింటిని విమర్శనాత్మక దృక్పథంతో ఇచ్చాడు, చాలా బాగుంది. ఛందోదర్పణము అలంకారాలకు సంబంధించి దేవిరెడ్డి రామకృష్ణారెడ్డి వేసిన బుక్ ఈ D S three part two book. ఛందో ఛందస్సు, యతులు, ప్రాసలు, అలంకారాలు చాలా డెప్త్గా ఇచ్చున్నాడు. ఈ రెండు బుక్కుల నుండి దాటి మనకి ఏ బిట్టు పోదు. వ్యాకరణానికి సంబంధించి, అలంకారాలు, ఛందస్సు సంబంధించి ఈ రెండు బుక్లు చాలా ఇంపార్టెంట్ అయిన బుక్స్. అది కాకుండా ఇంకా డెప్త్ చదవాలనుకుంటే నేను ఈ బుక్స్ అన్నీ నేను చదివాను, ఎందుకంటే పిహెచ్డీలో భాగంగా నాకు ప్రతిదీ డీప్గా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి నేను చదివాను, అన్నీ చదివాను, నిజంగా చెప్తున్నా. కాకపోతే నేను ఎగ్జామ్ ఓరియంటెడ్లో ఏటి మీద దృష్టి పెట్టినా చెప్పాను. అధ్యాపక విజయం బాగా చదివాను, ప్రశ్నోత్తర కౌముది బాగా చదివాను, తెలుగు సాహిత్య చరిత్ర ద్వానశాస్త్ర చదివాను. నాకు వాటిల్లోనే వచ్చేసాయి అన్ని మార్కులు. మిగతా ఇవన్నీ పుస్తకాలు నేను అక్కడక్కడ నాకు ఎక్కడ రెఫరెన్స్ కావాలో ఆ రెఫరెన్స్ చూసి రెఫరెన్స్ వరకే చదివాను. కంప్లీట్ చేస్తూ అయితే కూర్చోలేదు ఏ బుక్కు.
ఇదిగోండి, ఇది చూడండి, అకాడమీ వాళ్ళది ఈ చంద పదకోశము. ఇది చాలా ఇంపార్టెంట్ బుక్, యతులు ప్రాసలకు చాలా బాగుంది. బోదాటి వెంకటేశ్వర్లు వేసిన ఈ అలంకార చంద్రిక వంద అలంకారాలు చాలా బాగా ఇచ్చున్నాడు. తెలుగు ఛందోవికాసం ఇది ఎవరు రాశారంటే సంపత్ కుమార్ సంపత్ కుమార్ ఆచార్య కోవెల ఆయన రాశారు. ఈ బుక్లు నాకు పేర్లు అన్నీ లోపల ఏటి ఉందో కూడా తెలుసు, చక్కగా నేను చదువుకున్నాను కాబట్టి. ఇదిగోండి, ఈ బుక్ కనిపిస్తుందా? కావ్యాలంకార సంగ్రహం, సన్నిధానం సూర్యనారాయణ శాస్త్రి రాశారు. చాలా బాగుంది. మనకి ఈ విమర్శ సంబంధించి ఈ బుక్ చాలా బాగుంటుంది. ఎందుకంటే నేను కింద రెండు వేల పద్దెనిమిది డిఎస్సిలో నదులు పర్వతాలకు సంబంధించిన అంకెల నెంబర్లు ఇచ్చాడు. నాలుగు ఎనిమిది పద్నాలుగు ఏంటివి లోకాలు, నాలుగు ఏడు ఏంటివి పర్వత సముద్రాలు, ఇలాంటి బిట్స్ అన్నీ ఈ బుక్ నుండి వచ్చాయి. కావ్యాలంకార సంగ్రహం చదవందే విమర్శ పూర్తి కాదు, ఖచ్చితంగా చదవాలి. ఇది చూడండి, సంస్కృత వ్యాఖ్యానాలు ఏవైనా కావాలి మనకి జగన్ రస రసగంగాధరము, ఇంకా ఏంటి భరతుడు, నాట్యశాస్త్రంకు సంబంధించి ప్రతిదీ సంస్కృత సంస్కృత సాహిత్యానికి సంబంధించి సంస్కృత అలంకార శాస్త్ర గ్రంథాలకు సంబంధించిన పూర్తి స్థాయి బుక్కు ఇది పుల్లెల శ్రీరామచంద్రుడిది. ఆ తర్వాత తెలుగు వ్యాకరణం, ఈ బుక్ ఖచ్చితంగా చదవాలి ఫ్రెండ్స్. వ్యాకరణానికి సంబంధించి యతులు ప్రాసలు tet వరకు ఈ బుక్ చదివితే చాలు. ఇదిగోండి తెలుగు వ్యాకరణం మనం చూడండి, విక్టరీ వ్యాకరణము. ఇది tet వరకు మనకు సరిపోద్ది, డిఎస్సికి సరిపోద్ది కాబట్టి కొంచెం పెంచుకోవాలి. బాల వ్యాకరణానికి గంటా పదము, ఇది చాలా మంచి బుక్, చదువుకోవాలి. వ్యాకరణ పదకోశం ఇది అకాడమీ వాళ్ళు వేశారు. ఈ బుక్లో వ్యాకరణానికి సంబంధించి ప్రతి పదము డిక్షనరీ లాగా ఉపయోగపడుతుంది. సంస్కృత ప్రాయోగ వ్యాకరణం ఇది ఇంపార్టెంటే. ఇవి కాకుండా మీకు చివరిలో టెక్స్ట్ బుక్లకు సంబంధించి నేను పరిచయం చేస్తాను. విమర్శకు సంబంధించి ఒక్క బుక్ మీకు చూపిస్తాను చూడండి. ఇది ఆధునిక తెలుగు భాషా నిర్మాణము, శివుని రాజేశ్వరి గారిది. చాలా ఇంపార్టెంట్, పీజీటీ చదివిన వాళ్ళు మాత్రమే చదవండి. తెలుగు సాహిత్య ప్రక్రియలు ధోరణులు, ఇది బోదాటి వెంకటేశ్వర్లు. ఇది కూడా సాహిత్య తెలుగు సాహిత్య విమర్శ, ఇది బోదాటి వెంకటేశ్వర్లు. ఈ రెండు బుక్లు వీలైతే కొనుక్కోండి. సాహిత్య విమర్శ సంబంధించి ప్రక్రియల ధోరణికి సంబంధించి క్లియర్ చేసేస్తాయి. అది కాకుండా ఎస్వి రామారావు గారిది తెలుగు సాహిత్య విమర్శ చాలా బాగుంటుంది. ప్రొఫెసర్ వెలమల సింహన్న గారిది తెలుగు సాహిత్య విమర్శ సిద్ధాంతాలు, ఇది చాలా బాగుంటుంది. ఆ తర్వాత జీవి సుబ్రహ్మణ్యం గారిది సాహిత్య చరిత్రలో చర్చనీయాంశాలు చాలా బాగుంటుంది. ఇవన్నీ మనకు టైం ఉంటే చదువుకోవాల్సినవి, ముందు కంప్లీట్ చేయాల్సినవి. బేసిక్గా ప్లాన్ ఏలో భాగంగా ఈ మూడు మాత్రమే: తెలుగు అధ్యాపక విజయము, ప్రశ్నోత్తర కౌముది, తెలుగు సాహిత్య చరిత్ర. ఈ మూడు కవర్ చేస్తే మనకి ఈసారి డిఎస్సి బిట్లని దీని నుండి ఇచ్చాడు కాబట్టి ఈ మూడు అనేది బేసిక్. ఈ మూడు చదివిన తర్వాత ఇంకే బుక్స్ కైనా వెళ్ళండి. ఈ మూడు తెలుగు సంబంధించి చాలా ఇంపార్టెంట్. చూడండి, సింపుల్గా ఉంటుంది కానీ ఈ బుక్ చాలా పెద్ద బుక్, చాలా బాగుంటుంది, మంచిగా ఉంటుంది, రాసి చదువుకోవచ్చు. ఈ ప్రశ్నోత్తర కౌముది అంతే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఈ మూడు అయిపోయిన తర్వాత మిగతా వెళ్ళండి. నేను చెప్తుంది డెప్త్ కోసం చెప్తున్నాను.
ఇదిగోండి ఆధునిక తెలుగు సాహిత్యంలో విభిన్న ధోరణులు, ఇది కేకే రంగనాథాచార్యులు, బాగుంటుంది. తెలుగులో కవితా విప్లవాల స్వరూపం వేల్చేరి నారాయణరావు గారు, ఇది కూడా నేను చదివాను. ఇరవై ఏడు ప్రసిద్ధ నవలల గురించి ఇచ్చిన నవల హృదయము, నవల గురించి పరిచయం చేస్తుంది. ఆ తర్వాత నూరేళ్ల నూరేళ్ల నవల అని సహవాసి గారి బుక్ కూడా నేను చదివాను నవలకు సంబంధించి తెలుసుకోవడానికి. మా మంచి తెలుగు కథ కోడూరు శ్రీరామూర్తి, దీనిలో కనీసం వంద వ్యాసాలు ఉన్నాయి, వంద కథల గురించి. ఇలాంటివన్నీ చదివితే ఏంటంటే డీప్కి ఇచ్చిన బిట్టు ఎప్పుడు మిస్ అవ్వదు. నేను అవన్నీ చదివాను కాబట్టి మీకు చెప్తున్నా. ఇదిగోండి సాహితీ శిల్ప సమీక్ష, ఇవన్నీ అప్పుడప్పుడు మనకి విమర్శ రెఫరెన్స్గా వెళ్ళి లోపలికి వెళ్ళి చదువుకోవాలి. తెలుగులో కవిత్వోద్యమాలు చాలా మంచి బుక్, డిఎస్సి ఓరియంటెడ్. శత వసంత సాహితీ మంజీరాలు అనేది వజ్రం లాంటి పుస్తకం, వంద గ్రంథాల గురించి వివరణ ఇచ్చున్నాడు లోపల. మనకి ఏది కావాలో చదువుకోండి. ఆధునిక భాషాశాస్త్ర సిద్ధాంతాలు పిఎస్ సుబ్రహ్మణ్యం గారిది, చాలా ఇంపార్టెంట్ బుక్సే. ద్రావిడ భాషలు, ఇది ఆయనదే, చాలా బాగుంటుంది. మనకి ఏది లేకపోయినా తెలుగు భాష చరిత్ర వెలమల సింహన్న గారు చదివితే సగం నాలెడ్జ్ వచ్చేస్తుంది. చూడండి తెలుగు భాషా చరిత్ర భద్రిరాజు కృష్ణమూర్తి, ఇది కూడా చాలా ప్రామాణిక గ్రంథము. ఆధునిక తెలుగు సాహిత్యంలో ప్రక్రియలు ధోరణులు, ఇలాగా ఇవన్నీ విమర్శ గురించి. మొ మొదటి వరుస అలంకారాలు, వ్యాకరణము, ఛందస్సు గురించి అయితే, ఈ రెండో వరుస విమర్శల గురించి. మామూలుగా మెటీరియల్ గురించి చెప్తాను చూడండి. డాక్టర్ సి నారాయణ రెడ్డి సమగ్ర సాహిత్యము, మనకు టైం ఉండి చదువుకోవచ్చు. ఆధునిక ఆంధ్ర కవులు, ఇది ఇది ఈ బుక్ నేను రెండుసార్లు కంప్లీట్ చేశానండి. ఆధునికం గురించి నాకు ఏ బుక్ దొరకకపోతే మార్కెట్ నుండి తెచ్చుకున్నాను. దాదాపు యాభై ఒక్క మంది కవులు జీవిత చరిత్ర దీనిలో ఉంది, చాలా బాగుంది. ఆ తర్వాత తెలంగాణ అక్కడ తెలుగు అకాడమీ వేసిన బుక్కు తెలుగు భాష సాహిత్యము, ఇది డిఎస్సి ఓరియంటెడ్లో మంచి మంచి బిట్స్ దీని నుండి వస్తాయి. డిఎస్సికి స్కూల్ అసిస్టెంట్ తెలుగు ఈ బుక్ నుంచి సరే ఎక్కువ బిట్స్ వచ్చాయి అకాడమీ బుక్ నుంచి అయితే. టెక్స్ట్ బుక్లు ప్లస్ మెథడు ప్లస్ గ్రా గ్రామర్ అన్ని బుక్ అన్నీ ఇస్తున్నాడు. దాదాపు చాలా పెద్ద బుక్ ఇచ్చండి. ఈ బుక్ మినిమం బేసిక్ కోసము ఎస్జిటి వాళ్ళు అయితే ఇది ఎక్కువ చదువుతారు. అసిస్టెంట్కి కూడా ఇది పనికొచ్చింది ఈసారి, ఎక్కువ బుక్లు దీని నుండి కూడా ఇచ్చాడు. ఇంకా మన దగ్గర ఈ సాహిత్య దీపిక అనేది కూడా మంచి మెటీరియలే. ఇది G Nagaiah book one book two, ఇది G Nagaiah book one book two బాగుంటుంది. నేను ఆ రెండు బుక్లు కూడా చదివాను. జీ నాగయ్యది షార్ట్ మెటీరియల్ కూడా వచ్చింది, అది కూడా నేను చదివాను. ఇది నెట్ బిట్లు కాబట్టి డీప్కి ఇచ్చినప్పుడు ఇలాంటి బుక్స్ నుంచి వస్తాయి. ఇదిగోండి ప్రాచీన తెలుగు సాహిత్య చరిత్రకు సంబంధించిన బిట్స్. ఇది తెలుగు ప్రాచీన చరిత్ర అత్యంత సమగ్ర పుస్తకము, చాలా పెద్ద పుస్తకం వేశారు దేవిరెడ్డి రామకృష్ణారెడ్డి గారు. ఈ బుక్కు నేనైతే నాకు ఎక్కడ అవసరమో అక్కడికే వెళ్ళే చదివాను. మొత్తం బుక్ మొత్తం నేను కంప్లీట్ చేస్తూ కూర్చోలేదు, ఎందుకంటే ఇది చాలా పెద్ద బుక్. మనకి డిఎస్సికి ఇవన్నీ వేస్ట్. డిఎస్సికి ముందు కంప్లీట్ చేయాల్సినవి ఈ మూడే, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. టైం ఉంటే ఇవి వీటన్నిటికీ వెళ్ళాలి, లేకపోతే వెళ్ళకూడదు. ఇదిగోండి మీకు ఇందాక చెప్పాను, ప్రీవియస్ పేపర్స్కి ఒక మంచి బుక్ ఉంది అని చెప్పాను కదా, ఇదే తెలుగు తెలుగు సర్వస్వం దేవిరెడ్డి రామకృష్ణారెడ్డిది. దీనిలో డిఎల్, డిఎస్సి, జేఎల్ ఏ బిట్ అయినా దీని నుండి వస్తుంది. ప్రీవియస్ పేపర్లు బాగా చేయాలనుకుంటే ఈ పుస్తకం మన దగ్గర ఉంచుకోవాలి. ఇది కాకుండా మార్కెట్లో దొరికే ఒక పుస్తకం ఉంది, అది నేను చెప్తాను మీకు, ఇప్పుడు చూపిస్తాను లాస్ట్కి. ఇగోండి, ఇది తెలుగు సర్వస్వము, భాషాశాస్త్రము, ద్రావిడ భాష తత్వశాస్త్రం, తెలుగు భాష చరిత్రకు సంబంధించి బిట్స్ ఈయన ఫామ్ చేసి వేశారు. ఇది మంచి పుస్తకమే. దేవిరెడ్డి రామకృష్ణారెడ్డి బుక్స్ అన్నీ మ్యాక్సిమం మనకి చాలా బాగుంటాయి. అవి చదివిన వాళ్ళు ఎవరు చదవరు పెద్దగా, చదివితే మిస్ అవ్వరు ఎవరు. ఇదిగోండి డిఎస్ తెలుగు భాష చరిత్ర, భాషా శాస్త్రము, ఆయన చాలా సమగ్రంగా మంచి పుస్తకాలు దించారు. కానీ ఏంటంటే మనకు చదవడానికి లెంగ్త్. ఇదిగోండి బుక్ వన్ దేవిరెడ్డి రామకృష్ణారెడ్డి గారిది, దానిలో కవర్ అయ్యే అంశాలు వ్యాకరణం, భాషాశాస్త్రం, భాష చరిత్ర, ద్రావిడ భాషలు. బుక్ టూ ప్రాచీన తెలుగు సాహిత్యము, ఆధునిక తెలుగు సాహిత్యం, సాహిత్య ఉద్యమాలు, కవులు కవులు విషయాలు, సంస్కృత సాహిత్య చరిత్ర, ఇవన్నీ కవర్ అయి ఉంటాయి. బుక్ త్రీలో తెలుగు సాహిత్య ప్రక్రియలు, పద సాహిత్యము, సాహిత్య పత్రికలు, సాహిత్య విమర్శ, జానపద విజ్ఞానము. ఇవి ఈ మూడు చదివితే పీజీటీకి పీజీటీకి సరిపోయే పుస్తకాలు ఈ మూడు. ఈ మూడు ఉంటే మనకు పీజీటీ ఎటు పోదు. ఈ మూడు చదువుకుంటే పీజీటీ, నెట్, సెట్ ఏదైనా కొట్టే వచ్చండి. ఇంతకు మించి డీప్గా వెళ్ళడు. జేఎల్, డిఎల్ అన్నీ వీటి ఈ మూడు బుక్కుల నుంచి కవర్ చేసేస్తుంది. ఇంకా డెప్త్ చదవాలనుకుంటే ఇవి ప్రాచీన సాహిత్యంలో డెప్త్ చేసిన బుక్కు, భాష చరిత్ర గురించి డెప్త్ చేసిన బుక్కు, భాష శాస్త్రం గురించి డెప్త్ చేసిన బుక్కు. సో ఆ మూడు కంప్లీట్ చేసిన తర్వాత వీటికి వెళ్ళాలి. అవి చూడకండి, ఇవి చదివితే మనకి మనకి ఇబ్బంది కలుగుతుంది. ఇది ఇప్పుడు మీకు ఇదిగోండి ఈ బుక్స్ అన్నీ మీకు చాలా చక్కగా నేను ఎందుకు చెప్తున్నానంటే, ముందు బేసిక్కి అధ్యాపక విజయం, ప్రశ్నోత్తర కౌముది, తెలుగు సాహిత్య చరిత్ర ఇవి కంప్లీట్ చేసేయండి. ఇంకా కావాలంటే ఇదిగోండి తెలుగు కంటెంట్ ఎస్ఎన్ఎస్ వెంకట్రావు గారు మంచి మెటీరియల్ వేశారు, అది చదవచ్చు. ఇంకా డెప్త్ చదవాలంటే నాగయ్య గారి నాగయ్య జీ నాగయ్య గారి రెండు బుక్కులు, బుక్ వన్, బుక్ టూ ఇవి చదవండి. ఆ తర్వాత స్కూల్ అసిస్టెంట్కి సంబంధించిన అకాడమీ మెటీరియల్ ఇది కంప్లీట్ ఇది చూడవచ్చు. తెలుగు భాష సాహిత్యము, ఎందుకంటే తెలుగు భాష అనేది ఆ సముద్రము, అందులో ఏది ఈత కొట్టాలంటే నీకు ఎటు నుంచి ఎటు వెళ్ళాలో తెలుసు. నేను ఇక్కడున్న ప్రతి బుక్ ఎంతో కొంత చదివానండి, ఎందుకంటే నేను పిహెచ్డి చేస్తున్నాను, నాకున్న టైము డెప్త్ గురించి యూజ్ చేసుకోవాలి కాబట్టి. ఎందుకంటే నేను డిఎల్ కూడా రాశాను, నాకు మంచి మార్కులు వచ్చి ఇంకా రిజల్ట్ రాలేదు. మీకు ఆ విషయాలన్నీ నేను తర్వాత తర్వాత చెప్తుంటాను. తెలుగు సాహిత్యం గురించి ఎంతకంటే బుక్స్ ఏమి లేవు ఆంధ్ర రాష్ట్రంలో best books. ఇవి కాకుండా పిఆర్ మెటీరియల్ అని ఇంకా చాలామంది వేసిన మెటీరియల్, అవనిగడ్డ మెటీరియల్, ఇంకా కార్తికేయ పబ్లికేషన్ వాళ్ళు వేసిన మెటీరియల్, తెలుగు స్టడీ సర్కిల్ వేసిన మెటీరియల్, టీఎల్జీ మెటీరియల్, ఇవన్నీ కూడా ఉన్నాయి. మీకు నేను ఇంకొక బుక్ లాస్ట్లో చూపిస్తాను. ఇదిగోండి మీకు చూపిస్తాను బుక్ డిఎస్సి తెలుగు ఇరవై ఒక్క previous baggers J M J M series ఇది. ఈ బుక్ నేను చదివాను, అన్ని పేజ్ అన్ని పేపర్లు చక్కగా చేశాను.
చాలా బాగుంది. టీఎస్ తెలంగాణ ప్లస్ మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన డిఎస్సికి సంబంధించిన ఇరవై ఒక్క పేపర్స్ దాదాపు పెట్టాడు. టీజీటీ పీజీటీ అన్ని పేపర్లు దీనిలో ఉన్నాయి. ప్రీవియస్ పేపర్లకు మీరు బుక్కులు కావాలి అన్నప్పుడల్లా ఇలాంటి బుక్కుల్ని సెలెక్ట్ చేసుకోండి. ఇదొకటి. ఇందాక దేవిరెడ్డి రామకృష్ణారెడ్డిది బుక్ ఫోర్ ఒకటి మీకు చూపించాను, అది ఈ ప్రీవియస్ పేపర్లను బాగా కవర్ చేస్తాయి. ఇవి కాకుండా ఈసారి ఒక నాలుగైదు బిట్లు ఈ కావ్యలోకం బుక్ నుండి వచ్చాయి. ఇది విఆర్ కృష్ణమాచార్యులు రాసిన బుక్కు. ఇవి దొరక్క నేను ఏంటి తెలుగు గురుకులం నుంచి పీడిఎఫ్లు చేసి డౌన్లోడ్ చేశాను. చూడండి, బుక్ మొత్తం కంప్లీట్ చేశాను నేను, ఎక్కడ వదలలేదు, రెడ్ గీతలు పెట్టుకున్నాను అన్నీ. ఆ తర్వాత భాషాశాస్త్రం సంబంధించి ఆధునిక తెలుగు భాషా శాస్త్ర విజ్ఞానం అని నేతి అనంతరామ శాస్త్రి చాలా ఇంపార్టెంట్ బుక్. ఇది వీలైతే చదవండి. భాషకు సంబంధించి ఏంటి మనకి ధ్వనులకు సంబంధించి చాలా బాగా ఇచ్చిన బుక్ ఇది. ఆ తర్వాత తెలుగు కవితా వికాసం కడియాల రామ్మోహన్ రావు, ఇది చాలా మంచి బుక్కు. ఇది కాకుండా తెలుగు సాహిత్య పత్రికల సేవ అనేది తిరుమల రామచంద్ర. ఈ జిరాక్స్ తీసుకుంటే పత్రికలకు సంబంధించి చిన్న బుక్ కానీ సమగ్రంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. సాహిత్య సోపానాలు మనకి నిర్వచనాలు ఇస్తుంటాడు కదా, రమణీయ ప్రతిపాదక శబ్దం అలాంటివి, ఆ నిర్వచనాలన్నీ సాహిత్య సోపానాల నుంచి మంచిగా ఇస్తాడు కవర్ చేసి. ఇంకా దీనిలో చాలా విషయాలు ఉంటాయి. ఈ బుక్ కూడా నేను చక్కగా చదివాను, ఎందుకంటే ఎక్కడ పడితే అక్కడ నోట్స్లు కూడా రాసుకున్నాను. ఏం చాలు దీనిలో ఏంటంటే కావ్య ప్రయోజనం, కావ్యశాస్త్రము ఇలాంటివన్నీ ఇస్తూ ఉంటాడు. కావ్య హేతువులు, కావ్య ఆత్మ మనకి ఈ నాలుగైదు చాప్టర్లో ఉన్నాయి కాబట్టి ఈ దివాకర్ల వెంకట శాస్త్రిది వెంకటావధానిది ఈ సాహిత్య సోపానాల బుక్ చాలా ఇంపార్టెంట్. ఇవి కాకుండా మేము ఇంకా కొన్ని బుక్లు పరిచయం చేస్తాను. సాహిత్యానికి సంబంధించి చాలా బుక్కులు చదువుకోవాలి నిజంగా, కానీ బేసిక్ అయితే నేను చెప్పిన అధ్యాపక విజయం, ప్రశ్నోత్తర కౌముది, సాహిత్య దోనశాస్త్రి, సాహిత్య చరిత్ర కంప్లీట్ చేస్తే చాలు. ఆ తర్వాత మిగతా బుక్కులు టైం ఉంటే చదవండి. వీలైతే ఇవన్నీ కొన్ని బుక్కులైనా కొనుక్కోవడానికి ప్రయత్నించండి. ఇంకా చూపిస్తాను, వెయిట్ చేయండి. చూడండి, సాహిత్య దర్శనము. దీనిలో మనకి సాహిత్య దర్శనంలో బుక్ మొత్తం మనకి పనిచేయదు, కానీ ఆ బుక్ మొత్తంలో కొన్ని పేజీలు ఉంటాయి, ఒక యాభై పేజీలు. ఆ యాభై పేజీలు మనకి డిఎస్సి పని పనికొచ్చే ఉంటాయి. ఇష్టార్థ వ్యవచ్ఛిన్న పదావళి, కావ్యం, దండి, ఇది రమణీయార్థ ప్రతిపాదక శబ్దం, రసగంగాధరం జగన్నాథుడు, ఇలాంటి సాహిత్య దర్శనంలో కూడా కొన్ని ఉంటాయి. నేను అవన్నీ చదువుకుని గీతలు పెట్టాను, కావాలంటే చూడండి. అంటే సాహిత్య దర్శనం మొత్తం బుక్ దాదాపు ఏడు ఆరు వందల పేజీలు ఏడు వందల పేజీలు ఉంటుంది, కానీ అవన్నీ మనకు పనిచేయవు. ఒక యాభై అరవై పేజీలు మాత్రమే మనకు పనిచేస్తాయి. అలాంటివి రిఫరెన్స్గా అక్కడక్కడ నుండి తెచ్చి చదువుకోవాలి. చూడండి, గీతలు పెట్టున్నాను. అన్ని బుక్స్ కంప్లీట్ చదవాలని కాదు, మనకి ఏది అవసరమో అక్కడికి వెళ్ళి ఎత్తుక్కుని అది తెచ్చుకోవాలి. ఇంకా మీకు ముఖ్యంగా ఇప్పుడు ఇంకో విషయం చూపిస్తాను. తెలుగు సాహిత్యానికి సంబంధించిన ఎన్ని బుక్కులు చదివినా ఈ క్లాస్ టెక్స్ట్ బుక్లు నేను వరుసగా sixth, seventh, intermediate first year, second ఇయర్ని నాలుగు బుక్కుల్ని కలిపి ఒక స్పైరల్ చేయించుకున్నాను ఇలాగా. ఆ తర్వాత ఎయిత్, నైన్త్, టెన్త్ ఈ మూడు పుస్తకాల్ని ఒక బైండ్ చే స్పైరల్ చేసుకున్నాను. ఎన్ని మెటీరియల్ చదివినా ఏది చదివినా ఈ టెక్స్ట్ బుక్లు చదవడం అనేది చాలా బేసిక్. ఈ టెక్స్ట్ బుక్లు చదివితే tet &dsc నుంచి దాదాపు ఒక ఇరవై మార్కులు మనకి జేబులో ఉంటాయి. టెక్స్ట్ బుక్కులు చదవకుండా అస్సలు ముందుకెళ్ళకండి. నేనైతే టెక్స్ట్ బుక్లు ఎంతలా చదివానన్నా చదివానంటే ఎక్కడ ఏ ఏ పేజీలోని ఏ పదం అడిగినా దాని గురించి వివరణ చెప్పగలను. ప్రతి పేజీని ప్రతి అక్షరం అక్షరాన్ని చాలా జాగ్రత్తగా చదివి ముందు నుంచి ఉంచుకున్నాను. ఇది కాకుండా ఎక్స్ట్రాగా నేను ఫిఫ్త్ క్లాస్ కూడా చదివాను. ఎందుకంటే రెండు వేల ఇరవై రెండు టెట్లో ఫిఫ్త్ క్లాస్ నుండి ఒక బిట్ ఇస్తే నేను అది చేయలేకపోయాను. దాంతో ఫిఫ్త్ క్లాస్ కూడా నేను చదవ చదివాను. Sixth, seventh, eighth, ninth, tenth, intermediate first year, second year ఈ బుక్కులు ఖచ్చితంగా చాలా బాగా చదివాను. కావాలంటే ప్రతి బుక్ మీద ఎక్కడ పడితే అక్కడ నేను రాసి ఉంటాను చూడండి, దాని అర్థాలు ఏంటి, ఎటు వెళ్ళినా గీతలతోనే నిండిపోయి ఉంటుంది. ఎందుకంటే ఒక బుక్ కనీసం నాలుగు సార్లు రివిజన్ చేశాను. ఏ బుక్కి వెళ్ళినా దానిలో ఎంత కొంత అక్కడే రాసుకుని ఉంటాను. ఎక్కడ ఏ పేజీ తిరిగేసినా దానిలో నా వివరణలన్నీ ఉంటాయి. ఎందుకంటే నేను ఈ బుక్స్ గురించి చెప్పదలుచుకోలేదు. తెలుగు సాహిత్యము అన్నామంటేనే మనకు డిఎస్సి ఓరియంటెడ్లో సిక్స్త్ నుండి ఇంటర్మీడియట్ వరకు బుక్స్లు మంచిగా చదవాలి, తప్పకుండా చదవాలి. నేను చాలా బాగా చదివాను. ఇదే నేను చెప్పదలుచుకున్నాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు.